KTV RK news కి స్వాగతం. ఆర్యాపురం అకిరా సెంటర్లో సూపర్ స్టార్ మహేష్ బాబు నలభై తొమ్మిదో జన్మదిన వేడుకలు ఆనంద్ నాని ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. లంకా ప్రసాద్, హరిగోపాల్, టైరన్, చందు, తరుణ్, చిన్న, తేజ, శ్యామ్, భరత్, సురేష్, శంకర్, సురేంద్ర, నారాయణ, మణికంఠ, అంజి, సాయి, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మహేష్ బాబు అభిమానులందరూ కూడా అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ,
మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, జనసేన సిటీ ఇన్ఛార్జి అత్తి సత్యనారాయణ, నగర తెలుగుదేశం పార్టీ నాయకులు దొండపాటి సత్యంబాబు, నగర ప్రముఖులు రామిరెడ్డి మురళి, అల్లూరి శేషు నారాయణరావు, చింతం వీరబాబు అతిథులుగా హాజరయ్యారు.
మహేష్ బాబు గారి పుట్టినరోజు ఈ రకంగా ఘనంగా ఏర్పాటు చేయడం చాలా ముదావహం. అంచేత మహేష్ బాబు గారు ఏ అయితే సేవా కార్యక్రమాలు వస్తారో అదే కార్యక్రమాన్ని ఇక్కడ మీరు కూడా చేయడం చాలా ఆనందం.
డప్పు వాయిద్యాల నడుమ అతిథులు కేక్ కట్ చేశారు.
మరి ఈ అవకాశం మీకు అందరూ కూడా నా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రక్తదానం చేశారు. పేదలకు చీరల పంపిణీ, టీషర్ట్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ నిర్మాతలు నష్టపోతే తన సొంత డబ్బులతో భర్తీ చేసి నిర్మాతల హీరోగా సూపర్ స్టార్ కృష్ణ పేరు తెచ్చుకున్నారని, అందుకే డేరింగ్ అండ్ డాషింగ్ హీరోగా కృష్ణ నిలిచారని అన్నారు. తండ్రికి తగ్గ తనయుడిగా మహేష్ బాబు కూడా నిర్మాతల హీరోగా కొనసాగుతున్నారని అన్నారు. మహేష్ బాబు సినిమాలు సందేశాత్మకంగా ఉంటాయని ఆయన చెబుతూ అందుకు తగ్గట్టుగానే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని ప్రశంసించారు. మహేష్ ఫ్యాన్స్ కూడా భారీగా సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం అభినందనీయమన్నారు. రామనీడి మురళి మాట్లాడుతూ మహేష్ బాబు ఎంతో ఉదాత్తతతో పేద పిల్లలకు గుండె ఆపరేషన్ చేయిస్తూ తన సేవ దృక్పథాన్ని చాటుకుంటున్నారని ప్రశంసించారు. మహేష్ అభిమాని నాని ప్రతి ఏటా క్రమం తప్పకుండా మహేష్ బాబు పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేయడం అభినందనీయమని అన్నారు. అత్తి సత్యనారాయణ మాట్లాడుతూ చాలా మంది హీరోలు వచ్చారు, వెళ్లారు, కానీ చాలా మంది చిన్నపిల్లలకు ఆపరేషన్ చేయించి చిన్నారుల హృదయాలలో చిరస్థాయిగా నిలిచారని అన్నారు. మహేష్ బాబు సినిమాలు అద్భుత రికార్డులు సృష్టిస్తోందని, మురారి సెకండ్ రిలీజ్ సంచలనం సృష్టించిందని అన్నారు. నాని ఆధ్వర్యంలో మహేష్ వేడుకలు జరగడం అభినందనీయమన్నారు. మహేష్ బాబు అభిమానులు చేస్తున్న సేవా కార్యక్రమాలను దొండపాటి సత్యంబాబు, అల్లూరి శేషు నారాయణరావు అభినందించారు. అనంతరం భారీ ఎత్తున అన్నదానం చేశారు.
అక్కడ నూట నాలుగు రోజులు హౌస్ఫుల్ అయ్యింది అల్లూరి సీతారామరాజు. ఆయన తర్వాత మహేష్ బాబు. మేము టీవీలో మహేష్ బాబు సినిమా వస్తే మేము రెండో సినిమా పెట్టాం. రాత్రి భరత్ అనే నేను ఆ సినిమాని టీవీలో వేశాను. అది పూర్తయిపోయేదాకా చూశాను. ఎందుకంటే వాళ్ళ మీద అభిమానం. తల్లి ఆ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా బ్రహ్మాండమైన యాక్షన్ చేసేవారు. ఎవరైనా నిర్మాతలు కృష్ణ గారు ఏం చేసేవారంటే, సినిమా తీసిన తర్వాత నిర్మాత లాస్ వస్తుందంటే ఇంటికి పిలిచి ఆ డబ్బు ఎంతో తెలుసుకొని తిరిగి ఇచ్చినటువంటి ఘనత ఈ ఘట్టమనేని వారి ఫ్యామిలీకి. అందు గురించి చాలామంది నిర్మాతలు కూడా ఆయనతో సినిమా తీయడానికి, మహేష్ బాబుతో సినిమా తీయడానికి ముందుకు వస్తారు. ఎందుకంటే ఇంకొక సామెత ఉండేది, ఎలాగంటే కృష్ణ గారు సెట్ ఆ షూటింగ్ టైంలో కింద లైట్ లైటింగ్ బాయ్ దగ్గర నుంచి హీరో వరకు కూడా, హీరోయిన్ వరకు కూడా ఒకే రకం మ్యా ఒకే రకం సెలవు.
మహేష్ బాబు నలభై తొమ్మిదో పుట్టినరోజుకి ఇచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు ఆదిరెడ్డి అప్పారావు గారికి, దొండపాటి సత్యంబాబు గారికి, అల్లూరు శేషనారాయణ గారికి, అదే చింతం వీరబాబు గారికి, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నానికి అభినందన తెలియపరుస్తున్నా. ఎందుకంటే ప్రతి సంవత్సరం తాను ఇంట్లో కార్యక్రమం చేసుకుంటాడో తెలియదో తెలియదు, కానీ ఈ మహేష్ బాబు కార్యక్రమం తప్పకుండా చేస్తాడు. మహేష్ బాబు చేయడం చాలా మంచిది, అభినందిస్తుంది. ఎందుకంటే మహేష్ బాబు చాలా మంది పేద పిల్లలకి ఉచిత ఆట కంప్లైంట్లు ఉన్న వారికి ఆపరేషన్ చేస్తూ చాలా మంచి కార్యక్రమం తీసుకున్నటువంటి మహేష్ బాబుని అభినందించడం మీ ద్వారా నాకు కలిగినందుకు సంతోషిస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
ఈరోజు ప్రిన్స్ మహేష్ బాబు బర్త్డే సందర్భంగా ఆర్యాపురం సెంటర్లో ఆనంద్ అంటే నాని ఆధ్వర్యంలో అందరికీ పేదలందరికీ కూడా అన్నదాన సత్కారం అన్నదానం చేయడం, అంతేకాకుండా ఎన్నో మహత్తరమైన కార్యక్రమాలు చేసి ఫ్యాన్స్కి అందరికీ కూడా ఆదర్శంగా నిలబెట్టినందుకు మరొక్కసారి నానికి నా అభినందన తెలియజేస్తున్నాను. ప్రిన్స్ మహేష్ బాబు అంటే నిజంగా చాలామంది హీరోలు వచ్చారు, వెళ్తారు, కానీ ప్రిన్స్ మహేష్ బాబు మాత్రం చాలా మంది చిన్నారులు హృదయాల్ని, వాళ్ళ జీవితాల్ని కాపాడిన మహోన్నతమైన వ్యక్తి. పిల్లలు దైవంతో సమానం అంటారు. అటువంటి దైవానికే ప్రాణదానం చేసిన మహోన్నత వ్యక్తి మహేష్ బాబు. నిజంగా చాలా అభినందనీయం. అదేవిధంగా ఈరోజు ఆయన రికార్డులు చూస్తుంటే ఏదో కొత్త సినిమాలు వస్తుంటే రికార్డులు కొడుతుంటే పోతుంటే, కానీ ఈరోజు రిపీట్ రన్ సినిమా ఆయన బర్త్డే సందర్భంగా మురారి సినిమా ప్రపంచం మొత్తం రిలీజ్ అయింది. రిలీజ్ అయితే ఏదో కొత్త సినిమా కన్నా రికార్డులు అసలు మామూలుగా కాదు. నైజాంలో అయితే ఆల్రెడీ రెండు కోట్లు వసూలు చేసింది అన్నారు. అలాగే ఆంధ్రాలో కూడా ప్రతి షో కూడా థియేటర్లు పెంచుకుంటా షో షోగా చేసుకుంటా పోతున్నారు. మన వాళ్ళ ఎన్ని థియేటర్లు వేస్తారో అన్ని థియేటర్లు ఫుల్స్. అదొక ఎత్తు అయితే యుఎస్లో అమెరికాలో మా పెద్ద అబ్బాయి ఉంటే వాడు ఫోన్ చేశాడు, డాడీ నాని సినిమా ఎన్ని స్క్రీన్లు పెడితే అన్ని స్క్రీన్లు కూడా యుఎస్ఏలో ఫుల్స్ అంట. అంటే చూడండి, అంతర్జాతీయంగా కూడా శ్రీ మహేష్ బాబుకి అంత అభిమానులు ఉన్నారు. అంత అభిమానులు హృదయాన్ని గెలుచుకున్న వ్యక్తి మన సూపర్ స్టార్ మహేష్ బాబు. ఆ మహేష్ బాబుకి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.